అమ్మ పేరు మీద షాప్ పెట్టను కనీసం బోడి చేయకుండా పోలార్ వెళ్ళిపోతున్నాయర్చరా పోలర్ పెట్టరా నీ లెవెల్ తగ్గ బోండి నా లెవెల్ తగ్గ బోని ఆ పైసలు మొత్తం ఇచ్చారా అన్నా ఇచ్చారా ఖాళీ ఖాళీగా ఇంట్లో కొత్తగా ముందు చెప్పచ్చు కదా రాజేశ్వరి గారు మీకు ఏమవుతారు ఆవిడకే కొడుకు అవుతారు నువ్వు ఈయనవుతావు మీరేది అనుకుంటుంది అవుతాడు అయితే పని అనుకుంటా ఆ క్యారేజ్ ఏంటి ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా వంట ఇంకా కుదరలేదు అందుకని బయట తీసుకోస్తాం ఏదన్నా సమస్య ఓకే ఓకే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా తెలిసేదా రాత్రి ఎంతసేపు అయినా కరెంటు ధారాంగా వాడు కానీ తొమ్మిది తర్వాత మెయిన్ కట్టేస్తానంటా గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు కొట్టద్దంటావు నీళ్లు మాత్రం నేను మేము సంవత్సరం కూర్చుంటాం అనుకుంటావా మరి పండగలకే మీరేం భయపడకండి మీరు మా సొంత చూసుకుంటాం వస్తాం అందుకే రెంటే దా దాదా

ఏంట్రా లక్ష్మి కాలేజ్ ఎప్పటి నుంచి మండల అమ్మ రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా బాబు లక్ష్మికి మరి ఢిల్లీ నుంచి మెడికల్ కాలేజ్ చెరిగాడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజులు గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తున్నాడు ఇవి కాకుండా ఇంకేమైనా అమ్మ పనులన్నీ బానే ఉన్నాయి కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే ఉంది అమ్మ ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఎవరైనా ఒకటి అయినా నేనున్నానుగా పదపంచాలి లక్ష్మి నీకు ఏ రంగులో కావాలి చూడారు എത്ര <laughs> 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 మీ చున్నీ అనుకోలేదండి దాని కాకపోతే నేనెంత వేసుకుంటాను అది నాకు అర్థం కాలదండి ఓహో అలాగా కావాలని వచ్చి ఎవరు అందంగా ఉండాలా అని వెతికి నేను కనపడగానే నువ్వు నద్దుపట్ట పట్టుకొని లాగావు హాయ అయ్యో దేవుడు నిజంగా నేను కావాలని లాగలేదు నేను కొట్టండి హే అమ్మా ఒప్పుకో తప్పు తప్పు చెట్టండి ఒప్పుకో జేన్ దుప్పు నందు ఉప్పుకోను వాళ్ళు చాలా మంది చూశారు మర్యాదగా ఒప్పుకో లేకపోతే ఈ టీసీ కేసు పెట్టి లోపల ఇస్తాను తప్పు చేసి సౌండ్ కూడా పెంచుతున్నావా అతను కావాలని లాగలేదని అంటున్నాడుగా లేదు సార్ వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు వీళ్ళని ఊరికే వదిలేకూడదు ఇలాంటి వాళ్ళు నలుగురు షాప్ వస్తే అంతే గోవిందా గోవిందా అమ్మా ఇతన్ని చూస్తే అలా కనిపించట్లేదమ్మా అలా కనపడరు ఇలాగే కనపడతారు నాన్ సెన్స్ అమ్మాయిని చూసేటారు ఫుల్స్ ఏంటిది

బండి క్యాన్సర్ ఉండేది కేసు తెలియని దొరుకు ఉంటుంది అప్పుడే కదా దానికి ఇన్సూరెన్స్ దొరుకుతుంది ఇది అంతే హలో లేడీస్ అండ్ జెంట్ మెన్ యూ హెన్ జెంట్ ప్లీజ్ అండ్ ద బ్యూటిఫుల్ లేడీ ఓ దే ఓకే ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు కావాలనే షాప్ లోకి వచ్చి లావుగా ఉన్న అంకుల్ని గళ్ళ నిక్కర వేసుకున్న అంకుల్ని బబ్బులు అంకుల్ని చూడాలని వ్యక్తి కొద్దిగా ఇతర నేను అంటున్నాను ఎవరు నేనా

బుకేస్తుంటే ఫ్లవర్స్ అరేంజ్ చేసేవాళ్ళు అని అర్థం ఫ్లవర్స్ అరేంజ్ చేసేవాళ్ళని ఫ్లోరిస్ట్ అంటారు కానీ బొకేస్ట్ అన్నారు మరి నువ్వేంటారు బొకేస్ట్ అని చెప్పావు చర్య అలాగే చెప్పాడే ఇంకెప్పుడు ఏదో నడక సారీ సార్ ఓకే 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 పాయింట్ విషయం చెప్పలేదు సార్ మా అప్పులు వరల్డ్ ఫేమస్ సార్ అంటే సార్ మీ రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోజెస్ మీ లాబీ లో పెట్టుకోవడానికి మీ రూమ్ పెట్టుకోవడానికి గ్లాడియోలా అంతే కదా సార్ మేము హాల్ నుంచి తులిప్ చెప్పిస్తాం ఆఫ్రికా నుంచి అంతిమ్

ఏమో పొడిదైపోయినాయి కనీసం ఈ సంక్రాంతికి కొత్త బట్టలు కొని ఇవన్న నా సైజు కిరా ఏయ్ ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులో అమ్మ ఫోటో పెట్టుకుంటున్నా గట్లయితే ఐదు వేలు అట్లా వచ్చాయిరా ఆ మటన్ షాపు కాదు కానీ ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచ్చిండు ఆహా గట్లయితే రేపు వాడు ఫోటో జిరాక్సెస్ పెడతాడు అప్పుడు ఇరవై రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసినావన్నా ఇదంతా బాలుగాని వల్లి వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిరన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకుని వీళ్ళందరూ మనల్ని గిట్ట ఎదవల్ని చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గా బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు వసూలు చేసిండు వాడు మామూలు మనిషి కాడన్నా చాలా ఖతర్నాక్ నువ్వు చెప్పింది నిజంరా